Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. సో సంత అడ్రస్ వచ్చేటప్పటికి అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. లొకేషన్ వచ్చేటప్పటికి వరగల్లి చీల్ రోడ్ అంటారండి, వరగల్లి చీల్ రోడ్ అంటారు. మీరు గూగుల్ మ్యాప్లో GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్గా లొకేషన్ చూపిస్తుంది. సో బస్సు, ట్రైన్ ద్వారా రావాలనుకునే వాళ్ళు ట్రైన్ ద్వారా వస్తే మీకు గూడూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అనేది దూరంలో ఉంటుంది. బస్సు బస్ స్టాండ్లో అయితే మీరు హైవేలో దిగేయవచ్చు. సో ఈరోజు మార్కెట్లో ఎనిమిదిన్నర అయింది టైం, ఎనిమిది నలభై అట్టు అయింది. గొర్రెలు అయితే మీరు చూస్తున్నారు కదా, చాలా ఆగి ఉన్నాయి. అలాగే ఒక మూడు పెద్ద బళ్ళు వచ్చి ఉన్నాయి. ఎంతవరకు లోడ్ అయి ఉన్నాయో చూద్దాం, ఎంతవరకు అమ్మకాలు జరిగాయో. నా లెక్క ప్రకారం అమ్మకాలు ఏం జరగలేదు, అవన్నీ మిలిటరీ మాల అంటారు కదా, అవి గొర్రెలు అనుకుంటున్నాను. సో ఇక్కడ చాలా గొర్రెలు ఆగి ఉన్నాయి. అందులో మెయిన్గా ఈ కట్ట గురించి మాట్లాడుకుందాం. సో స్టార్టింగే మనకు చాలా పెద్ద కట్ట, పెద్ద అంటే గొర్రెలు పెద్దగా ఉన్నాయన్నమాట, మంచి సైజులో ఉన్నాయి గొర్రెలు. అలాగే సిగ్మార్ గొర్రెలు కూడా కనిపిస్తున్నాయి దీంట్లో. పిల్లలు కూడా పెద్ద పిల్లలు ఉన్నాయి. అదిగో ఎదురుగా ఎదురుగా ఉండే పిల్ల, నల్ల పిల్ల, చిన్న పిల్లలు ఉన్నాయి. అలాగే పెద్ద పిల్లలు కూడా చాలానే ఉన్నాయి. సో కట్ట మాత్రం ఎక్సలెంట్గా ఉంది. గొర్రెలు పళ్ళు చూసుకోవాలా, గొర్రె సైజు సిగ్మార్ గొర్రెలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ వీటికి మంచి డిమాండ్ ఉంటుంది, గొర్రెల్లో కానివ్వండి, పొట్టెల్లో కానివ్వండి. అదిగో అక్కడ వెళ్తుంది ఒక పొట్టెళ్ళు. పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. సో ఎలా చెప్తున్నారో చూద్దాం. ఏదో బేరం జరుగుతూ ఉంది అక్కడ. ఇదిగో పిల్లలు సిగ్మార్ గొర్రెలు కనిపిస్తున్నాయండి, చాలానే కనిపిస్తున్నాయి. ఎలా ఉన్నాయో బేరం విందాం ఒకసారి మనం. ఏంది ఇరవై రెండుకి. సో ఈ బ్యాచ్ సో ఈ బ్యాచ్ బేరం అయి నిలబడిపోయిందండి. గొర్రెలు అయితే మంచి గొర్రెలే ఉన్నాయి దీంట్లో. పిల్లలు కూడా సైజ్ అయిన పిల్లలు ఉన్నాయి. జతకు ఒక పిల్ల, రెండు గొర్రెలకు ఒక పిల్ల లెక్కన. సో అదిగో తమిళనాడు వాళ్ళు ముప్పై మూడు వేల ఐదు వందల దాకా బేరం పెట్టి వదిలేశారు. ఐదు వందల కాడ బేరం ఆగిపోయింది. ఇది ముప్పై నాలుగు వేల మీద అన్నగారు ఉన్నారు. గొర్రెలు అయితే ప్రతి ఒక్కటి బాగానే ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూసి తీసుకోండి చెప్పినారు ఆయన. పిల్లలు వచ్చేటప్పటికి జతకు ఒక పిల్ల వస్తుంది, పెద్ద పిల్లలే ఉన్నాయి. ముప్పై నాలుగు వేల మీద ఫైనల్ బేరం ఉంది ఇది. ముప్పై మూడు వేల ఐదు వందల దాకా అడిగి వదిలేశారు. సో ఇంక చూద్దాం. చూస్తున్నారు కదా, కట్ట మార్కెట్ చాలా పెద్దగానే ఉంది, అమ్మకాలు అనేది ఏం కనబడలేదు. సో చూసుకుంటా పోదాం. ఫస్ట్ ఈ లోపల ఉండేటివి కనుక్కొని పోదాం, తర్వాత వెళ్దాం. ఇది ఈ కట్ట ఎవరిదో అడిగి తెలుసు. ఎవరిదన్నా మందేనా కట్ట?
అన్నదా? సో పిల్లలు అయితే ఏం లేవు దీంట్లో. ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం. సో పిల్లలు ఏం లేవు, బేరం ఏముందనేది సూడి గొర్రెలకి ఎలా ఉందనేది ఒకసారి అడుగుదాం. సో ఫస్ట్ గొర్రెలు తిరిగి చూపించి దాని తర్వాత బేరం అడుగుదాం, అన్నీ కనిపిస్తాయి మీకు అప్పుడు. ఒకసారి పెద్ద అని అడుగుదాం. ఏం చెప్పినారు నా బేరం ఇది? ఆయన అడిగే వాళ్ళు ఏం రావటం లేదంటున్నారా? నాలుగున్నరకైతే వదిలేటట్టుగా ప్లానింగ్ ఉంది అంటున్నారు. సో ఆయన పెద్ద ఆయన అడుగు ఆయన అడుగుతామంటే ఇరవై ఆరున్నర అన్నారు, ఇరవై నాలుగున్నరకి ఇస్తాను అనే లెక్కతో చెప్తున్నారు. సూడి గొర్రెలు ఇరవై నాలుగున్నరకి ఇస్తాను అంటున్నారు ఆయన. సో చూద్దాం, ఈ కట్ట వెనకాల కట్ట ఒకటి ఉంది, దీంట్లో కూడా పిల్లలు ఏం కనిపించటం లేదు. అందరినీ తీద్దామన్నా. గొర్రెలు అయితే దీంట్లో కూడా సైజులు బాగానే కనిపిస్తున్నాయి, నీట్గా ఉన్నాయి గొర్రెలు. గొర్రెలు అయితే నీట్గానే ఉన్నాయి. ఒకసారి చూద్దాం మొత్తం తిరిగేసి. నేను తిరుగుతూ ఉంటే అవి కూడా తిరుగుతున్నాయి, అదే గొర్రెలు నా వెనకాల వెనకాల వస్తున్నాయి అవి. అన్న తిరగాలి కదన్నా.
పొంగల్ అని చెప్తున్నావా?
అయ్యో మధ్యలో తిరగలేదు, తిరుగుదాం త్వరలో అని మళ్ళా. మనమే బాబాయ్, మనమేనా? ఏం చెప్పినారు బాబాయ్ బేరం ఇది?
ఇరవై ఐదు వేలు చెప్పుకున్నా, ఇరవై రెండు వేలు కడుతున్నారు. ఇరవై ఐదు వేలు చెప్పుకున్నాయి, ఇరవై రెండు వేలు కడుతున్నారు.
చూద్దాం చూద్దాం. ఇరవై ఐదు వేలు చెప్పి ఇరవై రెండుకి అడుగుతున్నారా?
ఇరవై రెండు కడుగుతున్నారు.
ఉందా సంతలో? ఉందా సంతలో?
ఉన్నాయి అంటే బరాలు పడతా ఉన్నాయి.
ఎక్కడ? సో ఇది మూడో కట్ట, ఇది ఇప్పుడు దాకా మనం చూసింది. సో చెప్పడం ఆయన ధర చెప్పింది విన్నారో లేదా మీరు? ఇరవై నాలుగున్నర ఏదో చెప్పేసి ఇరవై రెండుకి అడుగుతున్నారు అనేసి చెప్తున్నారు. కానీ అంత అయితే ఉండదు, కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది బేరం వచ్చేటప్పటికి. సో ఖాళీగా ఉండేసి ఎందుకు చెప్పాలా అనేటట్టుగా ఉన్నారనమాట. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్టలో పిల్లలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. గొర్రెలు సైజులు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పిల్లలు కొద్దిగా తక్కువగానే కనిపిస్తున్నాయి. అన్న వస్తున్నా అన్న. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఇది నేను తిరుగుతా ఉంటే నా వెనకాల వెనకాల తిరుగుతున్నాయి ఇవి. తీసుకుంటున్నా అన్న. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ముప్పై గొర్రెలు, పద్నాలుగు పిల్లలు,
ముప్పై గొర్రెలకి పద్నాలుగు పిల్లలు, జతకు ఒక పిల్ల మాదిరిగా వస్తుందన్నమాట. బేరం ఏమైనా చెప్పినారనా?
ముప్పై ఐదు వేలు చెప్పుండ.
ముప్పై ఐదు వేల మీద బేరం చెప్పినారు, బేరం ఏం జరగలేదు. సో జతకు ఒక పిల్ల అండి. గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఇవి కూడా. ఈ మూడు కట్టలు కూడా, ఈ కనిపించే కట్ట కానీ ఆ కట్ట కానీ అన్నిటికంటే హైలైట్ ఆ కట్ట. ఈ మూడు కట్టలు కూడా గొర్రెలు బాగానే కనిపిస్తున్నాయి. బేరం అయితే ఆయన చెప్పింది విన్నారు. సో దీంట్లో కొద్దిగా చిన్న కట్ట అనేది ఉంది, దీంట్లో కొద్దిగా చిన్న కట్ట ఉంది. సో ఇది ఒకటి ఉంది, ఇది ఇది కూడా ఉంది కట్ట ఒకటి. ఏదో బేరం అవుతున్నట్టుంది, విందాం ఒకసారి.
ఇది కూడా గొర్రెలు హైట్ ఎక్కువ ఉన్నాయి, ఎత్తులు ఉన్నాయి గొర్రెలు. ఇవి ఎత్తులు గొర్రెలు బాగా కనిపిస్తున్నాయి. చూద్దాం. పిల్లలేం లేవునా?
లేవమ్మా.
వట్టి గొర్రెలే. ఏదో బేరం అడుగుతున్నారు, విందాం దగ్గరికి వెళ్ళేసి. ఈ గొర్రెలు ఎత్తులు ఉన్నాయండి, అంటే ఇట్ ఇట్ట పైకి ఎత్తులు ఉన్నాయి గొర్రెలు, బాగానే కనిపిస్తున్నాయి. మొత్తం కట్ట మీద ఇరవై నాలుగు వేలకైతే ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు ఆయన. అడిగేవాళ్ళు ఇరవై వేలకు అడుగుతున్నారు. ఏం మాట్లాడటం లేదు ఆయన ఇంకా ఇరవై వేలు అనేటప్పటికి. సో ఈ కట్ట గురించి చూసారు కదా, ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. ఆ కట్టలో గొర్రెలు కూడా బాగున్నాయి, చూద్దాం. ఇక్కడ ఏదో బేరం జరుగునట్టు జరుగుతున్నట్టుంది, విందాం. ఇక్కడ దీంట్లో ఎర్ర గొర్రెలు ఉన్నాయి, కొన్ని ఎర్ర గొర్రెలు కలిసి ఉన్నాయి. ఏదో బ్యా పది రూపాయలు తీసుకుని బేరం అడుగుదాం అంటున్నారు. ఇవి దావుదన్న గొర్రెలు ఇరవై ఏడు వేలు చెప్తే ఆయన పట్టుడు కిందకి కొన్ని గొర్రెలు వేరే బేరానికి చెప్పాడు. ఆయన మరీ తక్కువగా అడిగేశారు. ఆయన అడిగిన బేరం వద్దు, బయట పెట్టడం బాగుండదు. ఇరవై ఏడు వేలు అనేది చెప్పున్నారంట. ఇరవై రెండు దాకా అడిగితే ఇవ్వలేదనేసి నాకు బేరం చెప్పేటప్పుడు చెప్తా ఉన్నారు ఆయన. ఈ కట్టలో వచ్చేసి ఇరవై రెండు వేలకి. సో ఈ కట్ట చూద్దాం. ఈ కట్టలో వచ్చేసి గొర్రెలు కొదంపాటివి ఉన్నాయి, సైజులు కూడా ఉన్నాయి. సో ఈ కట్ట చూడొచ్చు మీరు, రంగు ఉంది దీనికి, బలం కూడా కనిపిస్తున్నాయి కదా. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి ఇట్లా కొదంపాటివి ఉన్నాయి గొర్రెలన్నీ. పిల్లలు ఏం లేవునా?
పిల్లలే
పిల్లలు ఏం లేవు, అన్ని గొర్రెలు బాగున్నాయండి.
బాధలేదు, బాధలు చూడాల్సిందే.
గొర్రెలు చూడొచ్చు మీరు, మరి ప్రతి ఒక్క గొర్రె చూడొచ్చు. పాకాల మీద ఉన్నాయి, సైజులు ఉన్నాయి, అలాగనేసి బక్కగా ఏం లేవు గొర్రెలు, నీట్గానే కనిపిస్తున్నాయి. ఎలా చెప్పినారు బేరం అడిగి తెలుసుకుందాం వచ్చేసి ఒకసారి. మంచిగా ఉంది. సో ముప్పై ఒక్క వెయ్యి అనేది బేరం చెప్పినారండి. గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ తమిళనాడు వాళ్ళు అక్కడ ముప్పై మూడున్నరకు అడిగిన తర్వాత వచ్చేసి ఈ కట్టనే అడిగారు. అంటే ఆ కట్ట తర్వాత ఈ కట్ట అంత బాగా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం మనం, వెనకాల ఒక రెండు కట్టలు ఉన్నాయి మనకు. ఆ రెండు కట్టలు చూసి బయటికి వెళదాం. సో ఈ కట్టలో పిల్లలు ఎక్కువ ఉన్నాయి, రంగులు వేస్తున్నారు కదా. గొర్రె గొర్రె పిల్ల ఉన్నట్టుంది, ఒకసారి అడుగుదాం మనం దీన్ని. గొర్రెకు ఒక పిల్ల అన్న ఇది? గొర్రెకు ఒక పిల్ల ఉందా?
జతగా పిల్ల.
జతకు ఒక పిల్ల ఉందా? సో పిల్లలు బాగానే కనిపిస్తున్నాయి దీంట్లో. సో అన్నీ నెల రెండు నెలలు ఆ రేంజ్లో పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం అడిగి చూద్దాం కట్ట మీద అయితే ఒకసారి ఏం చెప్తారనేది. కట్ట మీద ఏం చెప్పినారు నా బేరం అన్న? సో అటుపక్క ఉన్నారా అన్న, అడుగుదాం ఒకసారి. జతకు ఒక పిల్ల వస్తుంది, గొర్రెని బట్టి ధర ఉంటుందండి. చూద్దాం ఏం చెప్పినారు అనేది.
ఇరవై వేలు చెప్పనమ్మా.
ఏం చెప్పినారు నా కట్ట బేరమా? కట్ట బేరం
కట్టబేరవా? ఇరవై రెండు వేలు చెప్పండి అన్న.
అయ్యా చెప్పండి అన్న.
అవునా?
ఎంతసేపు ఆఫ్ కెమెరా చెప్పినా కూడా ఆయన అదే బేరం చెప్తున్నారు. జతకు ఒక పిల్ల వేసి ఇరవై రెండు వేలకి ఇస్తానంటున్నారు. అదేంటంటే గొర్రెని బట్టి ధర అంటున్నారు. సో బేరం ఒకటికి పదిసార్లు చెప్పినా ఆయన అదే మాట మీద ఉన్నారు, ఇరవై రెండున్నర అనేసి. పిల్లలు పెద్దదన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ బేరం అయితే అది కాదు, ఆయన సపరేట్గా బేరం అనేది ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి నిలబడితే అట్లా అలాగా ఎవరు రాలేదు ఇప్పుడు దాకా విందామంటే. సో ఇంక బయటికి వస్తే కట్ట ఉంది మందేనా కట్ట?
అక్క ఇరవై ఎనిమిది చెప్తాను.
పిల్లలు ఎన్ని ఉన్నాయన?
పిల్లలు ఇరవై ఐదు, పెద్ద వచ్చి నలభై రెండు గొర్రెలు.
నలభై రెండు గొర్రెలు, ఇరవై రెండు పిల్లలు, అంటే జతకు ఒక పిల్ల వస్తుంది. ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారంటండి. ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ జతకు ఒక పిల్ల వస్తుంది. వీళ్ళు రైతులు డైరెక్ట్గా వచ్చినట్టున్నారు, బేరగాళ్ళు అయితే అనిపించటం లేదు నాకు. సొంత గొర్రెలు వీళ్ళే తీసుకుని వచ్చి అమ్ముకోవడానికి పెట్టినట్టున్నారు. ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. సో అదే చెప్పాను కదండి. సో కొన్ని చూస్తేనే అర్థమైపోతాయి. సో ఇరవై ఎనిమిది వేలు అనేది చెప్పారు. జతకు ఒక పిల్ల వస్తుంది. సొంతంగా రైతులే డైరెక్ట్గా ఇక్కడికి తీసుకుని వచ్చి అమ్ముకుంటున్నారు. సో మార్కెట్లో ట్రేడింగే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఎప్పుడో ఒకసారి ఒకరు ఇద్దరు కనిపిస్తారు సొంతంగా తీసుకుని వచ్చి అమ్ముకునే వాళ్ళు. ఇరవై ఎనిమిది వేల మీద చెప్పినారు అది. ఓకే బ్రదర్, ఈ వెనకాల ఈ కట్ట ఉంది. ఈ కట్ట కూడా గొర్రెలు పర్వాలేదు, బాగానే కనిపిస్తున్నాయి. పిల్లలు ఏం కనబడటం లేదు దీంట్లో. గొర్రెలు కడిగినట్టున్నారు, కడిగారు. పిల్లలు ఏం లేవు దీంట్లో. అన్ని సూడి గొర్రెలు, ఒట్టి గొర్రెలు. పిల్లలు కడిగినారు గొర్రెని, కనిపిస్తూ ఉంది. ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం, ఏం బేరం ఉందనేది మాట్లాడదాం ఒకసారి. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పున్నారంట, అడగలేదు ఇప్పుడు దాకా అంటున్నారు. ఇది సంతలో ఈరోజు వినిన తక్కువ ధర అనుకుంటే ఇరవై రెండు వేలు అనేది సూడి గొర్రెలు. అక్కడ గోడ కాడ ఒక కట్ట ఉంది, అది పద్దెనిమిది వేలు దాకా చెప్తున్నారు. అది బేరం అవుతుందనేసి ఇటు వచ్చేసాను నేను పక్కకి.
సినిమా మొత్తం జరిగింది చెప్తా, ఎక్కిస్తా.
అన్నా
సినిమా మొత్తం జరిగింది చెప్తానా?
సినిమా మొత్తమా?
జతకో పిల్లలేసి పంతొమ్మిది ఏళ్ళకి ఇచ్చా, నెల ఇచ్చి ఎక్కిచ్చు, దానికి చెప్తా నేను.
జత జతకు ఒక పిల్ల వేసి
ఎక్కిచ్చు పంతొమ్మిది పంతొమ్మిదిన్నర ఎక్కిచ్చా, నెల టైము అర్థమవుతుందా?
నెలటానికి డబ్బులు ఇవ్వాలి వాళ్ళు.
డబ్బులు లక్ష పద్దెనిమిది వేలు ఇచ్చేసాడు ఇక్కడ మనకి. ఇంకా మూడు లక్షల యాభై వేలు ఇవ్వాలి మనకి. మూడు లక్షల యాభై వేలు మూడు లక్షల యాభై వేలు ఇవ్వాలి ఇంకా మూడు లక్షల యాభై వేలు నేను ఇవ్వలేదు, నేను ఎగదంగా అయినాడు.
పిల్లలు తీసేశారా?
నెల అయిపోయింది ఇప్పుడు. నాలుగైదు చచ్చిపోయినాయి పెట్టా, నాలుగైదు చచ్చిపోయినాయి. గొర్రె గొర్రె డబ్బులు రావని ఇదో మాలాల పిల్లడు, నువ్వేంటో నాకు తెలియదు, నువ్వేంటో నాకు తెలియదు, మాలాల పిల్లడు.
సో ఇలా ఇలా అమ్ముతున్నారా?
డబ్బులు రావని దింకొని వచ్చి గొర్రెలు మేము అమ్ముకుంటున్నాం.
ఇది ఒక నెల క్రితం అమ్మేసిన గొర్రెలంట. వాళ్ళు తీసుకుని పోయిన వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయేటప్పటికి ఇంటికి మళ్ళీ తీసుకుని వచ్చేసి ఏదో ఒక ధరకు అమ్ముకుపోవాలనేసి ఇరవై రెండు వేలు అనేది బేరం పెట్టుకొని ఉన్నారు ఇది. ఓకే అన్న. సో కట్టాలో పిల్లలు ఉన్నాయి, గొర్రెలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఇవి ఒకటి రెండు కుంటుతుంది. సో ఏం బేరం నడుస్తుందో చూద్దాం. గొర్రెలు అయితే పిల్లలు ఉన్నాయి, గొర్రెలు కూడా పెద్ద సైజులోనే ఉన్నాయి. వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి చూద్దాం ఒకసారి. పిల్లలు ఈ సైజు పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు కొన్ని ఉన్నాయి ఈ రకమైనవి, మిగతావన్నీ నెల పిల్లలు, ఒకటిన్నర నెల పిల్లలు అలాంటివి ఉన్నాయి అన్నమాట. రెండు నెలల లోపల పిల్లలే కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఎన్ని ఉన్నాయి అడిగి తెలుసుకున్నాం. ఎవరిదన్నా కట్ట మందేనా?
ఇది చెప్తానమ్మా.
ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
ముప్పై గొర్రెలేనా?
పిల్లలన్నా?
పదహైదు పిల్లలు.
జతకు ఒక పిల్ల.
జాతకోరు.
ఎవరిది ఇది పిల్ల? ఇది ఇది ఈ పిల్ల వచ్చేస్తా. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
ముప్పై రెండు
ముప్పై రెండు వేల మీద జతకు ఒక పిల్ల వస్తుంది. పర్వాలేదు, గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయండి. బేరం ఏమైనా అడిగారనా? ఎంత దాకా అడిగారు?
అడిగినారు ఇరవై ఎనిమిది.
ఎంత దాకా అడుగుతున్నారు? ఇరవై ఎనిమిదికి ముప్పై రెండు వేలు చెప్పింది. ఓకేనా.